హలో హాయ్ అండి, welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి కొత్తూరు తాడేపల్లిలో 2 బిహెచ్కే అపార్ట్మెంట్ అండి. మనకైతే సేల్కి అయితే వచ్చింది. ఇదిగోండి, ఇది అపార్ట్మెంట్ అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ రోడ్డు. ఇది మా మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ లాగా అయితే కడుతున్నారండి. ఇది న్యూలీ కన్స్ట్రక్షన్ అండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట అండి. ఈ మెయిన్ ఎంట్రన్స్లో మెయిన్ దర్వాజా అన్నమాట. మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ హాల్ అండి. ఇది మొత్తం కింద టైల్స్ అండి. వుడెన్ వర్క్ అయితే ఏం చేయలేదు, సీలింగ్ వర్క్ కూడా ఏం జరగలేదండి. ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయిందండి, ఒక 2 ఇయర్స్ బిఫోరే. ఈ అపార్ట్మెంట్ వచ్చి ఇది హాల్ అండి. 2 బిహెచ్కే 750 SFT అండి, ఇంక్లూడింగ్ కామన్ ఏరియాతో కలిపి. మనకు కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఈ కార్ పార్కింగ్కి మనకు 100 SFT ఇచ్చారు. ఇది రిజిస్ట్రేషన్ మనకు యూడిఎస్ అయితే 45 స్క్వేర్ ఫీట్ అని ఇచ్చారండి. 45 రిజిస్ట్రేషన్ అయితే 45కి ఇచ్చారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ అపార్ట్మెంట్ అయితే, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. ఇది కొత్తూరు తాడేపల్లిలో అయితే మనకు ఫ్లాట్ అయితే వచ్చిందండి. ఇది కామన్ వాష్రూమ్ అనమాట అండి. కామన్ వాష్రూమ్లో ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారండి. తర్వాత ఇది సెకండ్ ఇంకో బెడ్రూమ్ అంటే మెయిన్ బెడ్రూమ్ అనమాట. ఈ మెయిన్ బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్ ఉంది. అందులో వెస్ట్రన్ వాష్రూమ్ అయితే ఉందండి. ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి మనకు 17,50,000 చెప్తున్నారండి. అపార్ట్మెంట్ ఇది సేల్కి అయితే వచ్చిందండి. 17,50,000 నెగోష్ అయితే ఉందండి. మరీ ఎక్కువగా అయితే నెగోష్ కాదండి. మ్యాక్సిమం అది 50,000 అయితే లెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇది కొత్తూరు తాడేపల్లి అండి. వెలగలేరు వెళ్ళే రోడ్డు అనమాట. కొత్తూరు తాడేపల్లి ఊరు బయటికి రాగానే మనకైతే ఈ అపార్ట్మెంట్ అయితే సింగిల్గా కనపడుతుంది. దీని ఆపోజిట్లో మనకు భారత్ పెట్రోల్ బంక్ ఉందండి. The Bharat petrol బంక్కి ఆపోజిట్లో ఉందన్నమాట. ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. పెయింటింగ్ అయితే ఏం అవసరం లేదండి. వుడెన్ వర్క్ చేసుకునే వాళ్ళు, కావాలనుకునే వాళ్ళు వుడెన్ వర్క్ చేసుకోవచ్చు. ఇది మెయిన్ హాలు ఎంట్రన్స్ అనమాట, మెయిన్ ఎంట్రన్స్. ఇది కామన్ ఏరియా అనమాట అండి. ఇది కామన్ ఏరియా అండి. ఇది ప్రాపర్టీ అయితే అతి తక్కువలో వచ్చిందండి, 17,50,000.